సైతాను ఉద్దేశం ఆస్తులు ఉండవద్దు, కంచె ఉండవద్దు. అదంతా తీసేస్తే అతడు నిన్ను దూషిస్తాడని దూషించలే, నిలబడ్డాడు. Praise the Lord. అందుకే ఆ పేరు వచ్చింది, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనము విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడు లేడు. Praise the Lord. దేవుడు ఆకాశం నుండి చూసినప్పుడు మనం ఆయన దృష్టిలో నీవు నేను. 90వ కీర్తన 8-7 వచనం ఉన్నది, మా రాశ పాపములు నీ ముఖకాంతిలో కనుగబడుతున్నాయి. Praise the Lord. దేవుడు మనల్ని చూస్తున్నాడు అంట. ఎవరు యథార్థవంతులు, ఏ కుటుంబం యథార్థవంతులు, నా సంఘాన్ని ఎవరు పట్టుదల కలిగి ప్రయాసం కలిగి సపోర్ట్ చేస్తున్నారని దేవుడు చూస్తాడని మీరు గ్రహించాలి ప్రియులారా. మీరు పోరాడుతున్నారా? దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. సంఘం మీద పట్టింపు ఉన్నదా? దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంటాడు. సైతాను ఒకవేళ వచ్చినప్పటికీ నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు. ఆయన కుటుంబ బిడ్డలని అక్కడ వాక్యం. దేవుడు దేవుడే. కాబట్టి మీరు అలాంటి శ్రద్ధ, భక్తి, యథార్థత అనేది మన జీవితంలో స్త్రీలలో పురుషులలో అది ఉండాలా, అది వెళ్ళిపోవాలా. అప్పుడే దేవునికి ఇష్టమైన బిడ్డలం మనం, ఇష్టమైన కుమారులం మనం. దాన్ని మనం గద్దించాలి. భార్యను గద్దించాడు. అట్లాంటి మాటలు అన్నప్పుడు ఏమన్నాడు? మూర్ఖురాలు అని పేరు పెట్టాడు అక్కడ వాక్యంలో. మూర్ఖురాలు మాట్లాడినట్టు మంచి కార్యానికి అడ్డం వచ్చేవాడు, అడ్డం వచ్చే స్త్రీ అయినా పురుష అయినా మంచి కార్యాలలో వాళ్ళు చేయి చేసుకుంటే దేవుడు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడతాను. దేవుని కార్యాలలో మీరు గుర్తుంచుకోండి. దేవుని కార్యాలలో సైతానుగాడు ఎప్పుడైనా చెరిపేవాడు. యోబును చూసి దాన్ని కళ్ళు పిండుకున్నది, లాగం చేయాలని. నో, కాలేదు. మీరు లాస్ట్లో చూస్తే రెట్టింపు ఆస్తి.